అందరికీ నమస్కారం. ఏంటి బ్రదరు ఆకాశం వైపు చూస్తున్నాడు అనుకుంటున్నారా? ఆకాశంలో డ్రోన్ తిరుగుతుందండి, అది పట్టుకోవాలని చూస్తున్నాడు. ఇక్కడ ఉన్నది వెటర్నరీ డాక్టర్ సారు, చిత్తూరు, మన సబ్స్క్రైబర్ అన్నమాట. నేను హెల్త్ క్యాంప్కి వెళ్ళానని తెలిసి సార్ ఆఫీస్ నుంచి వచ్చి మరీ పలకరించారు. Thank you so much sir. మా అమ్మ ఆవు ముగ్గు ఐవార్ కలిసి పట్టుకొని ఎదురు చూస్తూ ఉన్నాడు. సార్ అయితే పెద్ద బండి పెట్టుకొని మరీ ట్రయల్స్ చూస్తున్నాడు. ఎందుకా అనుకుంటున్నారా? మన మన కడా పీడీ సారు వికాస్ మర్మత్ సార్ అయితే వస్తున్నారు. అంతలో సార్ రానే వచ్చేశారు. ఆర్తిచ్చి ఆహ్వానం అయితే పలికేశారు. పెద్ద ఎత్తున welcome అయితే చెప్పారు. క్యాంపు ఆవరణలోకి అయితే సార్ ఎంట్రీ ఇచ్చేశారు. ప్రతి స్టాల్ దగ్గరికి వెళ్ళి క్షుణ్ణంగా పరిశీలించాడు. మన Sreeja milk producer company C E O sir Thimmappa sir అయితే పూర్తిగా వివరించారు. సార్తో పాటు శ్రీజ టీం మొత్తం సార్కి ఆహ్వానం అయితే పలికింది. ఇంకంతలో వచ్చి గోపూజ అయితే చేసేశారు మన కడా పీడీ సార్ గారైతే. ఏంటి నువ్వు చెప్పేది ఆవుకు పూజ చేయడానికి వికాస్ మర్మత్ సార్ వచ్చారా అనుకుంటున్నారా? కాదండి, ఆవులు ఆరోగ్యంగా ఉండడానికి వెటర్నరీ వెహికల్ని ఓపెన్ చేయడానికైతే వచ్చారు సారు. ఈ వెటర్నరీ వెహికల్ అయితే మన ఇంటి దగ్గరకే వచ్చి మన సారు స్టేజ్ పైనకి వచ్చి దీపం అయితే వెలిగించేశారండి. సార్ పక్కన ఉన్న ఒక అన్న గురించి
ఆ స్కూల్ చైర్మన్ గారు ప్లస్ ఒకప్పటి స్టూడెంటు, ఇప్పుడైతే ఆ స్కూల్ కోసం కొన్ని కంప్యూటర్స్ కూడా డొనేట్ చేశారంట. చాలా మంచి విషయం కదండి. ఇలాంటి సేవా కార్యక్రమాలు చాలానే చేశానమ్మా అని చెప్పాడు. తన పేరైతే నాకు తెలియదండి, అందుకోసమే అన్నని చెప్తున్నాను. మన వికాస్ మర్మత్ సారు అలాగే మన తిమ్మప్ప సారు మన శ్రీజ గురించి చాలా మంచి విషయాలు తెలియజేశారండి. మన శ్రీజ మహిళలందరికీ అవార్డులు కూడా ఇచ్చారు. ఏంది స్వామి ఆవులు మేపుకునే వాళ్ళకి అవార్డులు అనుకుంటున్నారా ఏంటి అని నెక్స్ట్ వీడియోలో చెప్తానండి.
లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి.
వీడియోని సబ్స్క్రైబ్.
ఉంటానండి, బాయ్.